హలో అందరికీ, welcome back to my channel Maanvi and mom. అయితే లాస్ట్ వీడియోలో మీరు హోమం వ్లాగ్ గిన్నె చూసిరు కదా, ఇంకా ఇదైతే దుర్గమ్మ పండగ రోజు వ్లాగ్ అన్నట్టు. ఇంకా దుర్గమ్మ పండగకి ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా మా వదిన వాళ్ళు గిన అది బోనాలు గిన బోధిస్తున్నారు, జలకడవలు గిన ఈ బోనాలు గిన అన్నీ ఎక్కడికంటే ఇక్కడ పుట్ట బంగారంకి పోతాం కదా, అప్పుడు తీసుకొని పోవాలి ఇవన్నీ. ఇంకా మా హైమక్కనైతే అందరికి ఇక్కడ పసుపు పెడుతున్నది. ఇంకా హడావిడి హడావిడి ఉన్నది.
రెండు మూడు వందల తీసుకొచ్చు కదా.
ఇంకా అందరం కంకణాలు అయితే కట్టేసుకుంటున్నాం. ఇక్కడ మా మన్వి కట్టేసుకుంటుంది. ఇంకా అన్ననైతే అందరి కంకణాలు అయితే ఫస్ట్ కట్టేస్తున్నాడు.
ఎక్కరా? ఇక్కడ ఇక్కడ ఇక్కడ. అయ్యో చేరాతి ఎక్కి ఎక్కి పాపం పోరిండా చూసి ఎక్కడ మీరు?
దానికి మాత్రమే నిజంగా
ఏ ఎక్కరా గంగకు ఐదు పట్టు, ఐదు పట్టు. అదే పట్టు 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 పట్టు. సత్యమా నడు. ఐదు లేవాలి మానికలు పట్టుకో. అయ్యో అయ్యో ఇగో గిటు ఇవి బిందెత్తాను. ఎత్తు ఎత్తుకో. దుర్గాలో
అందరు
అరే అరే ఇటు పట్టుకోరా నాని, ఇటు పట్టుకో. మంచిగా మంచిగా అది మంచిగా మంచిగా ఎత్తావు నువ్వు మొత్తం ఆధారాలకు ఎత్తావు. అయిపోయింది. మీరంతా ఆనందం అయితే ఇలా కట్టుకోమ్మా. ఇలా కట్టు. అమ్మాలంబేడి దానవా దేవి
కొత్త తాగింది బయట పెట్టి
ఇంకా అందరం పుట్ట బంగారం కాడికైతే స్టార్ట్ అయిపోయినాం. ఇంకా మా బావ ఇక్కడ తట్టెత్తుకున్నాడు కదా ఒకటి, ఇంకా అందులో పుట్ట బంగారం అయితే తీసుకొని రావాలి. ఇంకా మేమైతే మనిషికి ఒకటి జలకడవ అవన్నీ తీసుకొని ఎత్తుకొని పోతున్నాము. మా వదిన వాళ్ళు, మా హైమకగిన, ఇంకా మా వదిననేమో మంగళహారతి పట్టుకొని వస్తుంది, ఆడపిల్ల కదా. ఇంకా ఎక్కడో కాదు, దూరం కాదు, ఇంకా ఊర్లోనే దగ్గర అన్నట్టు కొంచెమే దూరం ఉంటుంది. ఇంకా అక్కడికైతే పోయి పుట్ట బంగారం అయితే తీసుకొని వచ్చినాం. చాలా బాగుంటుంది వీడియో, ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా.
అటొకరు ఇటొకరు పోతురు.
నా వెనక రావాలి, నా వెనక రావాలి. తొంభై ఏ రేడలా
మన ఉట్టాలి ఉట్టాలు ఇటే ఉండరు, ఉట్టాలు ఇటే ఉండరు. ఇట్రా ఉట్టాలు ఇట్రా.
ఏ పుట్ట పుట్టల వెల్లమ్మ ఎల్లమ్మ వల పుట్టల ఎల్లమ్మ ఎల్లమ్మ
అమ్మ చూడకూరు మీరు ఎవరు.
ఎల్లమ్మ నువ్వు గయ్యాడి దానివా ఎల్లమ్మ ఎల్లమ్మ.
దుర్గమ్మ తడప ఎల్లమ్మ పాట పాడతావు.
పాములు ఎల్లమ్మ ఎల్లమ్మ నీ పెయ్యని జంగిరాలెల్లమ్మ ఎల్లమ్మ. చేరిపోతల వడ్డీ ఎల్లమ్మ ఎల్లమ్మ నువ్వు జడకొప్పులేవు ఎల్లమ్మ ఎల్లమ్మ.
మధ్యలో గలీజ్ ఉన్నట్టుంది, పెండనేమో అన్నట్టుంది. మళ్ళీ
ఏ పాడు
ఎల్లమ్మకైతే కమ్మి పోయి పోతారు కానీ
గిజురానా యో గిడ్రారి అవా పైకి గట్టు పోతున్నావు గిట్టుండో ఎల్మన్ మీదన్ మీదన్ ఎట్లా బతుకు గాడుందో ఆగురా పిచ్చోడు దగ్గరకుండు.
పోరు, ఈయనే ఉంటారు.
తమ్ముడు తమ్ముడు
నాకు మొన్న అంచిబాబు ఎల్లమ్మ కడిగి పోయింది కదా.
ఓరు నాని ఆ పుట్ట మీద ఒక ఐదు వందల పదకొండు రూపాయలు పెట్టి మంచిగా మొక్కి దుర్వతాలి మంచిగా ఇంకొక కొడుకు నేను మొక్కురా గిట్రారి. ఒక పాట పాడాలి, పాట పాడుతావు ఐదు వందలు ఇస్తావు. మరి నేను పాడిన కొద్ది అందరు పాడాలి. ఇది అల్లల్లా నేరాడి అల్ల నేరాడి అల్ల నేరేడల్లా నేరేడల్లా ఏయ్ అల్లో నేరేడల్లా అల్లో నేరేడల్లా ఆ నగుల పంచనాడు నడకపోతే అల్లో నేరేడల్లా అల్లో నేరేడల్లా. అక్షంతలు పెట్టు, అందరికి పెట్టు. లక్ష్మక్క ఘనంగా అయిపో.
మంగళారతి పాడేటోళ్ళకి కట్టినది అన్నట్టు.
పాడబడింది కదా.
ఇగో. దిగాలి. ఏయ్ జరగా.
ఇప్పుడు ఏమన్నా
ఎన్నుకోండి
ఇలా పెట్టాలి, ఇట్లా ఇట్లా బోర్డు ఉంచొద్దు.
మాణిక్యం ఖాళీ ఉండదు.
రెండు వందలు ఎక్కువ పది రూపాయలు ఇస్తాడు అనుకున్నా.
అది కాయని గుద్దిగా తిరిగిన
మళ్ళీ ఒక రూపాయి పెట్టు నాన్న.
రూపాయి పెట్టాలి ఇట్లా.
ఆ లోటు తీసిన జేబులో పెట్టి మాణిక్యాలు పక్క పెట్టు.
ఇందులో
ఒకటి, నాలుగు, మూడు,
పట్టుకో అన్న.
అరే లేపుతలేడు.
ఏ పీకు, ఒకటి, అటు, ఐదు. అందరు ఏడూరి ఎత్తుకుతూ వాళ్ళ చూసుకో తమ్ముడు. నా భాగ్యం అనుకుంటే ఒక్కటి ఏవాళ్ళది మా అవ్వకూడదని, ఏ మా అవ్వకూడదను.
నా బంగారం, నా భాగ్యమా?
నా భాగ్యమే.
రెండు, ఆరు, ఆరు,
అయ్యేది కూడాను.
పదకొండు. మా అమ్మదాన్ని, మా అమ్మదాన్ని అంటే పిచ్చి
అను.
అను నవ్వకు.
అమ్మదాన్ని, మీ అమ్మదాన్ని గట్టాను.
మా
ఐదు ఐదే అను అను మీ బాబు
అయ్యేది కూడాను.
బాపు
గడి గడ్డి తీసేయి తమ్మి, మంచిగా పడుతుంది అయ్యా.
గంప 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 పడగల.
మంచిగా ఓకే ఉన్నాయి. పట్టుకోరు అందరు, పట్టుకోరు, ఓళ్ళు గోలు పట్టుకోరు, ఓళ్ళు ఓళ్ళు పట్టుకోరు.
నాన్న నువ్వు జ్యోతిని పట్టుకో, వదిలేద్దా? అందరూ పట్టుకోరి.
చాలు, పసుపు ఇంకో చాలు నాన్న.
అట్లా చూడు, పసుపు కుంకుమ మీరే.
భయపడ్డది.
భయపడుతుంది.
ఏ రాకు రవను వీడియో చూసిన జరుగు. అయ్యా.
మెల్లగా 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 మెల్లగా, ఏమైనా పోతే ఎన్నో పోవాలి ఇక.
పెట్ట పడుతుంది.
ఏం
ఇగో
పట్టుకొని పోతూనే ఉంటా వీళ్ళు.
వాళ్ళు పంపించిన
ఏడ మీదకి అంతలేడు పో.
నీ గడప.
మెల్లగా గడప జబ్బ మీద పెట్టి అన్ని పట్టుకోవాలి.
ఆని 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 మీదికెళ్ళి పోయి, మీదికెళ్ళి పోయి, కొబ్బరికాయ తీసేయాలి ఒకటి.
అని కిందికి పోయి మీదికి
పోయి మీదికెళ్ళి పోయి, ఒక్కరే నాతురా గటు పోతున్నా గని పోయి మంచిగా పోయి గని మంచిగా పోయి గటు.
ఎవరికి ఇంకా? రైట్.
ఇది కాకర పన్నెండు కడపలు దాటంగా.
జై కొడతా. మెల్ల నా దగ్గర గట్టిగా. మరి సాయం వస్తా ఎప్పుడైనా? నన్ను చేసేదాన్ని పట్టుకో, కొబ్బరికాయ పట్టుకో, ఇస్తారు.
ఇంకా పుట్ట బంగారం అయితే తీసుకొచ్చినాం. ఇంకా దుర్గమ్మని చేయడానికైతే ఇంకా మా అత్తమ్మ వాళ్ళు ఆ మన్ను అయితే జల్లెడ పడుతున్నారు. దాన్ని దంచి ఇట్లా కొట్టి ఇంకా మన్ను అయితే జల్లెడ పడుతున్నారు. అంటే సాఫ్ట్గా ఉండాలి మట్టి. ఇక్కడ మా హైమక్క వాళ్ళు అయితే అప్పాలు చేస్తున్నారు. దుర్గమ్మ పండుగ అంటే మెయిన్ అప్పాలే కదా. ఇంకా అప్పాలు అయితే చేసేస్తున్నారు. ఇంకా మా బావ గిన ఇక్కడ మట్టి అయితే కలుపుతున్నారు. ఇది దుర్గమ్మ చే దుర్గమ్మని చేయడానికే ఇది. నేనేమో ఇంకా ప్ర అది నైవేద్యంలకి అది పచ్చకూర గిన వండుతున్నా. ఇంకా మా వదిననేమో ఇక్కడ బోనాలు అయితే చేస్తుంది దుర్గమ్మ బోనాలకి. ఇక్కడనేమో మా అన్న వదిన కలిసేమో ఎల్లమ్మ కుండ ఊదిస్తున్నారు. ఇంకా వెళ్ళిటి ఎల్లమ్మ కుండ ఊదిస్తుంటే ఇంకొక సైడ్ ఏమో ఈ అన్ననైతే దుర్గమ్మనైతే రెడీ చేస్తున్నాడు. ఇంకా ఎక్కడ పనులు అక్కడ జరిగిపోతుంటే ఇంకా మా అడవిలో వాళ్ళకైతే బియ్యం పోయాలి కదా, ఎందుకంటే పదహారు పండగ వెళ్ళేదాకా ఎవరికి బియ్యం పోయొద్దు అంటారు కదా, ఇంకా ముందే పోసేద్దామని ఇంకా మా అడవిలో వాళ్ళకైతే బియ్యం పోసేస్తున్నాము. ఇంకా వాళ్ళకి బియ్యం పోసి వాళ్ళని పంపించిన తర్వాత దుర్గమ్మ పండుగనైతే స్టార్ట్ అయింది. ఇంకా దుర్గమ్మ పండుగ మధ్యలోనే ఇంకా మా అడవిలో వాళ్ళు అయితే వచ్చేసారు. బియ్యం అక్కడ పెట్టేసి, ఎందుకంటే బియ్యం ఇక్కడ నిద్ర చేయదు కదా, అందుకే ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసి వచ్చేసారు. వాళ్ళు వచ్చేసరికి ఇంకా దుర్గమ్మ పండుగ అయితే స్టార్ట్ అయిపోయింది.
ఏ ఎవరు ఏ సరే ఇద్దరు దగ్గర పెట్టినట్టు తమిళ గుండు మీద గుండు పెట్టుకొని సత్యం జరిగింది గంగి పోచమ్మ జరిగిందమ్మా.
జర అటని జర.
ఏటు నువ్వు గడ్డ ఎందుకు? ఏడు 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 లేవు లేవు. ఏ బరబరి అదే చూసినా ఏ పట్టుకోపో.
ఇంకా దుర్గమ్మ పండుగ అయిపోయిన తర్వాత ఇక్కడ మేకనైతే కోసినాము. ఇంకా మేకను కోసేసి వండేసరికి అయితే ఎంత టైం అయిందంటే సెవెన్ ఎయిట్ అయింది టైము. ఇంకా అప్పటికి ఇక అందరం తినేసి ఇక డ్యాన్స్ అయితే చేసినాం ఇక్కడ.
దుర్గమ్మ పండుగ అయిపోయినాక త్రీ ఫోర్ డేస్కి గ్యాప్ ఇచ్చి అప్పుడు పదహారు పండగనైతే వచ్చింది. ఇంకా పదహారు పండగ రోజు అయితే ఇంకా బియ్యం పిండితో అట్లు పోసి పందిరి గుంజలకు నైవేద్యంగా అయితే పెట్టాలి కదా. పందిరి గుంజలకు నైవేద్యంగా ఇంకా కూరాడుకున్న దగ్గర నైవేద్యంగా ఈ దోశలను అయితే పెట్టేయాలి. ఇంకా కొల్లు గుంత ఉంటుంది కదా, అదైతే గుడపాలి. అంటే మనం ఒక గుంత తీసి మనం తిన్న విస్తరాకులన్నీ ఆ గుంతలు వేయాలి, దాన్నే కొల్లు గుంత అంటారు. ఇంకా పదహారు పండగ రోజు అయితే ఆ కొల్లు గుంత గూడిపేసేయాలి. ఈ అట్లా అనేదేమో పందిరి గుంజలకి వీటికి నైవేద్యంగా పెట్టాలి. ఇంకా అదే అట్లు పోస్తున్నా నేను ఇక్కడ.
ఇంకా దుర్గమ్మ కూడా నైవేద్యం పెట్టాలి. ఆడ మా బావ దుర్గమ్మను పూజిస్తున్నాడు. నేను అట్లు పోస్తున్నా, మా అత్తమ్మ అప్పాలు చేస్తుంది. చూపి అవి ఐదు రకాల, ఐదు రకాల మూడు రకాల అత్తమ్మ, ఐదు రకాలు.
ఐదు
ఒకటేమో కారం అప్పాలు, ఒకటేమో ఓమన ఓం అప్పాలు, ఇంకొకటి బోనం అప్పాలు, ఇంకో బెల్లం అప్పాలు.
బెల్లం అప్పాలు,
ఐదు రకాల అప్పాలు చేస్తు పసుపు అప్పాలు, ఐదు రకాల అప్పాలు చేస్తున్నాం.
పసుపు అప్పాలు.
ఇవి పందిరి గుంజల అత్తమ్మ,
ఇవి కనకలక్ష్మికి.
కా దుర్గమ్మకి ఈడ అప్పాలు.
నన్ను ఎన్నోసార్లు అట్లనే పిలుచుకొని గణపతి పూజ మీద కూర్చుండి పెట్టుకుంటా.
ఈ సేవ
నాలుగు అయినాయి.
Thank you.
మా బావ నేను ఇద్దరం కలిసి దుర్గమ్మకైతే పూజించేసినాం. ఇంకా పూజించి నేను బోనాలు గిన్నె చేసిన. ఇంకా బోనాలు గిన్నె చేసిన అయిపోగానే దుర్గమ్మకి నైవేద్యం పెట్టినాం. ఇంకా కోడిని గిన్నె కట్ చేసినాం. కాకపోతే అదంతా వీడియో తీయలేదు నేను, జస్ట్ అప్పాలు గిన్నె పెట్టినవి వీడియో తీసిన. ఇంకా నైవేద్యం పెట్టింది అయితే వీడియో తీయలేదు.
బోనాలు అయితే పెట్టేసినాం.
బోనాలు ఇంకా అప్పాలు ఇవైతే పెట్టేసినాం. వీటిలలో దీపం కుందులాగా చేసి ఇట్లా దీపాలు అయితే పెట్టేసినాం, అయిపోయింది. ఇంకా నైవేద్యం ఒకటి మిగిలింది. కోడిని అయితే కట్ చేసినాం. ఇంకా కోడిని కట్ చేసి వండి నైవేద్యం అయితే పెట్టాలి. దుర్గమ్మ దుర్గమ్మని పూజించినాం మళ్ళీ.